శ్రీ విఘ్నేశమిభాభాస్యం సేవకాభీష్టదాయకం ఏకదంతముమాపుత్రం నమామి గణనాయకం. గురు దక్షిణ పౌరాణిక పద్య నాటకం. సమర్పణ శ్రీ స్వరభారతి నాటక కళా సమితి, కోడుమూరు.
అగ్రజ బలరామ, ఈ అవనీతలమునందు ఎక్కడ ధర్మము రక్షింపబడునో అక్కడ ప్రజలు అష్టైశ్వర్యములతో ఆయురారోగ్యములతో పాడి పంటలు సమృద్ధిగా నుండి సుఖశాంతులతో జీవించెదరు. ఎక్కడ ధర్మమును అణచివేసి అధర్మ పరిపాలన సాగుచుండునో ఆ దేశ ప్రజలు దుర్భర బాధలతో కరవు కాటకములతో అనేక కష్టములను అనుభవించెదరను మాట నిజంబు. అప్రజాస్వామ్య కార్యములాచరించి దోర్బలముతోడ ధర్మముంద్రొక్క కొంతకాలము అధర్మమే గెలుచుగాని కడకు ధర్మమే జయమును పొందు ధరణియందు. ఆ ఆ ఆ
తమ్ముడా శ్రీకృష్ణ, చక్కని విషయమునే చెప్పితివి, నాకు చాలా సంతసమునది సుమా.
అన్నయ్య, లోకకంటకుడు మన మేనమామయ్య కంసుని వధించి తిని అతని తండ్రియగు ఉగ్రసేన మహారాజునకు రాజ్యంబు కట్టబెట్టితిమి. ఒక దుష్టుని పరిపాలన నుండి విముక్తి పొందితిమని నేడు దేశ ప్రజలందరూ ఎంతో సంతోషముగానున్నారను మాట వాస్తవమే. కానీ మామను చంపితినన్న అపఖ్యాతి కలుగునను బాధ నా మదిని కొంచెం బాధించుచునే ఉన్నది.
సోదరా, ఈ ఈ విషయమునకు నీకు విచారం ఎందులకు? ఆ కంసుడు మహా దుర్మార్గుడు, ప్రజాకంటకుడు. అతడు చేసిన దుష్కార్యములు అన్ని ఇన్ని అని చెప్పుటకు సాధ్యము కాదు. తండ్రినే దండించి రాజ్యాధికారం చేజిక్కించుకుని నిరంకుశముగా పరిపాలన సాగించెను. తోబుట్టువును బావను చెరసాల యందు బంధించి పుట్టిన పసికందులను కనికరం లేకుండా హతమార్చెను. కామాంధుడై పరకాంతను బట్టి బాధించే ప్రజలను హింసించే అట్టి దుష్టుని ఇప్పుడు ఎందు ఉండినేమి మండినేమి? తల్లిదండ్రుల దండించు తనయులైనా ఆడపడుచుల నేర్పించు అన్నలు పసిపాపలను పరిమార్చేడి పాతకులను ప్రజల బాధ పెట్టు ప్రభువు బ్రతుకనేలా. ఆ ఆ ఆ తమ్ముడా, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావించడం ధర్మమే కదా, నీవిక విచారింపకము.
అన్నయ్య, మనం ఇన్ని నాళ్ళు అడవులందు తిరుగుచు ఆరమ ఆలమందలను మేపుచు గోపబాలులతో కలిసి ఆటపాటలతోనే కాలము గడిపితిమి. మనం ఇప్పుడు విద్యాభ్యాసము చేయవలసిన సమయము వచ్చినది. ఈ లోకమున ఎవరైనను విద్య లేనిదే వివేకవంతులు కాలేరు. కావున మనము నేర్చిన విద్యలే మన జీవనయానమునకు సోపానములగును. భూ ప్రజలకెల్ల విద్యయే భూషితం. విద్య గలవాడు ఎందైన వినుతినందు, విద్య లేని వాడిలయందు వెతలు జందు. సకల జనులకు విద్యయే సంపదవు. ఆ ఆ కావున మనము తక్షణమే సుప్రసిద్ధులైన ఒక గురువును ఆశ్రయింపవలసి ఉన్నది. గొప్ప వైభవములకు కానాచి అయిన కాశీపట్టణమునందు అవంతిపుర వాస్తవ్యులు సకల విద్యా పారంగతులైన సాందీపని గురుదేవులు గురుకులాశ్రమమును స్థాపించి ఉన్నారని మన తండ్రి గారు చెప్పి ఉన్నారు కదా. కావున మనము గురుదేవులను ఆశ్రయించుటకై రేపే కాశీపురమునకు పోదాము.
అటులనే సోదరా, ముందుగా జననీ జనకుల ఆశీర్వాదాలను పొందుటకై పోదాం పదా.
కుమారులారా, మనమిప్పుడు సుప్రసిద్ధ శైవక్షేత్రముగా విరాజిల్లుతున్న పుణ్యభూమియగు కాశీపురంబునకు చేరితిమి.
తండ్రి, శ్రీహరి పాదములయందు ఉద్భవించిన గంగామాత విశ్వేశ్వరుని పాదములకు సాగిలబడి మొక్కుచున్నదా అని చందముగా గంగానది తీరము ఆలయ ప్రాకారములను తాకుచు ఎంతో సంతోషముగా ముందుకు సాగిపోవుచున్నది. ఆహా, ఎగసి పడుచున్న నదీ కెరటాలను చూచి ఆనందముతో ఎగిరి గంతులు వేయుచున్న పిల్లల కేరింతలతో పుణ్యనదీ స్నానమాచరించుచున్న భక్తజన సందోహముతో గంగా నదీ తీరము ఎంతో కోలాహలముగానున్నది కదా. గలగల సవ్వడుల్ వినగా గజ్జల మ్రోతయనంగా తోచెడిన్ తలతలలాడుచున్ దివిని తాకగబోయే ఆహో తరంగముల్ బలి బలి భక్తిగన్ మునుగు భక్తుల పాపము పారద్రోలుచున్ ఇలా మెల్ల మెల్లగను నడిచే ఇలా మెల్ల మెల్లగను నడిచే ఇంపుగా పుణ్యనది భగీరథి. ఆ ఆ
పుత్రులారా, పుణ్యనది యందు స్నానమాచరించి విశ్వేశ్వరుని దర్శింపబోదము రెండు.
తమ్ముడా శ్రీకృష్ణ, మహాదేవుని ఆలయ గోపురము ఆకాశమునంటుచున్నదా అన్నట్లు తెల్లని దీపకాంతులతో దేదీప్యమానముగా వెలుగొందుచు ఎత్తైన హిమశిఖరం వలె కనపడుచున్నది కదా.
అవును అగ్రజ, గోపురం ఎంతో రమణీయముగానున్నది. అన్నయ్య, అటు చూడుము. గన గన గనమను గంటారవంబులు గగన సీమకెగసె ఘనతగాదే.
డామ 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 ఏను డామరు కంబుల మ్రోత కలుగజేయుమది ఇక గురుపాటు.
జంగమలు దడి శంఖనాదములు బం బం మనగ ఎంతో భయము గలుగు.
హర హర మహదేవననియాచు భక్తుల కంఠధ్వనుల మ్రోత గాంచుమయ్యా.
వేద పండితుల నరించు వేద ఘోష మంగళధ్వనులు చేసెడి మారు మ్రోత జ్యోత ముక్కంటికింపైన మ్రోతలన్నీ ప్రథమ ఓంకార నాదమై ప్రజ్వరిల్లే. ఆ ఆ
తనయులారా, దివ్యమంగళ రూపుడవు ఆ విశ్వనాథుని దర్శింపుడు. దేవదేవ కైలాసవాస పరమేశ్వర, జగముల నేలు సామి హరా జంగమదేవరా, పాలనేత్ర పన్నగధర పార్వతీశ, మదనాంతగా పాప వినాశ హే మహేశ, గనుతి సేతునయ్య నిను సాంబ సదా శివ చంద్రమౌళే, ముజ్జగముల మేటి ఎవ్వడు నిజంబుగా నీవే గదయ్యా ఈశ్వరా. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో.
సకల విద్యా పారంగతులు దైవ సమానులకు ఆచార్య దేవులకు వందనములు.
ఆచార్యదేవ ప్రణామములు.
ఆచార్యదేవ ప్రణామములు.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. అయ్యలారా, మీరెవరు, ఎక్కడి నుండి వచ్చితిరి?
గురుదేవ, నేను యదువంశమునందు జన్మించిన వాడను. మధురాపురాధీశుండకు ఉగ్రసేన మహారాజు గారి అల్లుడను. కంసభూపాలుడు నా బావమరిది. మహారాజుల వారి గోసంపదకు రక్షకుడను. నా పేరు వసుదేవుడందురు. వీరు నా కుమారులు. పెద్దవాడు బలరాముడు, పిన్నవాడు శ్రీకృష్ణుడు.
మీరు నా చెంతకు వచ్చిన కార్యమేమి?
గురుదేవ, మహానుభావ, నా కుమారులిరువురిని మీ గురుకులమునందు వదిలి వెళ్ళేదను. మీరు దయార్ద్ర హృదయులై నాయందు దయ ఉంచి నా కుమారులకు విద్యాభిక్షను అనుగ్రహించగలరని తమరిని ప్రార్థిస్తున్నాను.
గురుదేవా, మాకు విద్యాదానం చేదురని సవినయంగా మీకు విన్నవించుకొనుచున్నాము.
ఆచార్యదేవ, మీ శిష్యులుగా మమ్ము స్వీకరించగలరని కైమోడ్చి మీ పాదములంటి ప్రార్థిస్తున్నాము. అనుగ్రహించండి దేవా.
బాలకులారా, లెమ్ము. మిమ్ము చూడగా సత్ప్రవర్తన కలవారు వలె కనపడుచున్నారు. మీరు ఇంతవరకు కడు గారాబముగా పెరిగినట్లు నాకు తోచుచున్నది. ఆ గురుకులంలో విద్యాభ్యాసమైన చాలా కష్టము సుమా. ఇక్కడ నియమ నిబంధన ప్రకారము క్రమం తప్పకుండా వేకువజాము మొదలు సూర్యోదయమై పారిన ప్రొద్దెక్కు వరకు విద్యాభ్యాసమును నింపవలెను. ఆ తదుపరి పట్టణంలోని విప్రవాటిక యందు భిక్షాటన గావించుకొని రావలెను. ప్రతిదినము భిక్షాటన చేసిన గాని మనకు ఉదర పోషణ జరగనేరదు. వ్యాస వశిష్ఠ విశ్వామిత్ర ఆదిగా గల గొప్ప గొప్ప గురువుల ఆశ్రమందు కూడా ఎందరో శిష్యులు భిక్షాటన చేయుచు విద్యాభ్యాసమునరించిరి. భిక్షాటన చేయుట గురుకులములందు అనాదిగా వస్తున్న ఆచారము. ఆ తిరిగి సాయం సంధ్యవేళ పాఠములను పునరభ్యసనము గావింపవలెను. వినయ విధేయతలతో విద్యాభ్యాసమునరింపవలనే కాని గురుధిక్కారం ఎంత మాత్రము కూడదు. అనుచితముగా ప్రవర్తించిన వారిపై దండనలు కూడా చాలా కఠినముగానే ఉండును. కావున బాగుగా ఆలోచించుకొని మా గురుకుల ధర్మములు మీకు సమ్మతమా కాదా చెప్పండి.
అన్ని విషయములు ఆలోచించుకుని మీ దగ్గరికి వచ్చితిమి. ఆశ్రమధర్మములు పాటిస్తూ విద్యను అభ్యసించడం మాకు సమ్మతమే గురుదేవా.
వినయ విధేయతలతో మీ ఆజ్ఞానువర్తలమై మెలంగెదము. మమ్ము అనుగ్రహించండి దేవా.
వసుదేవ నందనులారా, నాకు చాలా సంతసమైనది. మీరు శిష్యులుగా ఉండుటకు నా సంపూర్ణ ఆమోదమును వ్యక్తపరుచుతున్నాను. భేదభావము లేక నేర్పెద సకల శాస్త్రములెల్ల పేర్మి మీరగల్.
చదువుల సారము తెలియుము, చదువుల సారము తెలియుము యదువంశోద్భవులకెల్లం యశమును దక్కను. ఆ ఆ
ధన్యులమైతిమి గురుదేవా, ధన్యులమైతిమి.
ధన్యులమైతిమి గురుదేవా, ధన్యులమైతిమి.
కృతార్థుడనైతిని మహాత్మా, కృతార్థుడనైతిని. ఆ జన్మాంతము మీకు రుణపడి ఉంటాను. కుమారులారా, సరస్వతీ పుత్రుడనదగు సాందీపునకు శిష్యులుగా మీకు స్థానం లభించినది. నిజముగా మీరు ధన్యులే. కాని అసమాన విద్యాసంపన్నుడగు ఈ మహనీయుని కడ విద్యాభ్యాసమునరింపబోచున్న మీకు కొన్ని నీతివాక్యములు చెప్పెదను. సావధాన చిత్తులై ఆలకింపుడు. జవదాటబోకుము ఆచార్య దేవుని ఆజ్ఞ, మిగుల భక్తిగా మీరు మెలగుడయ్యా. గురు సమానమయగు గురు పత్నిను కూడా ఆమెయే మీకికన్ అమ్మ సుమ్.